హాయ్ అండి, hi to all, welcome back to my channel Bharadwaj lifestyles అండి. దసరా shopping కోసం అయితే నేను shopping చేశాను, అది మీతో షేర్ చేసుకుందామని వీడియో స్టార్ట్ చేశాను. I hope video కనుక మీకు నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. ఇది రష్యన్ జార్జెట్స్ అండి. జార్జెట్ saree చాలా బాగుంది. నేను ఎక్కడ తీసుకోలేదండి, సంధ్య దగ్గరే తీసుకున్నాను. మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ ఉంది saree నిండా. saree కూడా మంచి షైన్ ఉంది, చూడొచ్చు. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చి తీసుకున్నాను. ఓవరాల్గా saree ఎలా ఉందనేది ఇప్పుడు చూపిస్తాను. ఇది పళ్ళు అండి, విత్ టాజల్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఓవరాల్గా saree ఎలా ఉందనేది మొత్తం కింద ప్రింట్ ఎక్కువ ఉంది, పైన కొంచెం తక్కువ వచ్చిందండి. ఓవరాల్గా saree అయితే చూపిస్తాను, చూడొచ్చు. చాలా బాగుంది saree అయితే. ఇది saree మొత్తం కలంకారీ ప్రింట్, ఇంగ్లీష్ కలర్కి వెళ్ళానండి. ఇదైతే లైట్ గ్రీన్ బ్లూ సంథింగ్. ఇది saree మాత్రం ఓవరాల్గా మొత్తం ఎలా ఉందని చూస్తాను. కింద ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ఇంగ్లీష్ కలర్ అందుకే తీసుకున్నాను. నెక్స్ట్ పై బార్డర్ ఇలా చిన్నగా వచ్చింది. ఓవరాల్గా saree అయితే చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది, షైనీ ఉంది. నాకు ఈ మోడల్లో saree లేదు. నెక్స్ట్ ఇంకో saree, ఇదైతే ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించానండి, దసరాకు వేసుకుందాం అనేటట్టు. ఇది కూడా మంగళగిరి షివోరి ప్రింట్ saree అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది బ్లాక్ కనిపిస్తుందా మీకు? ఇదైతే గ్రీన్ అండి, పాచి గ్రీన్లో డార్క్ కలర్. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇలా టాజల్స్ వేయించాను. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ స్టిచ్ చేయించానండి. నార్మల్గా నార్మల్గా పెట్టి స్టిచ్ చేయించాను. ఓకే, వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyle. Thank you for watching.